హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి సంగటి. కొత్తగా చేసే వాళ్ళు కూడా ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చెప్పాను. ఎక్కువ టైం పట్టకుండా ఈజీగా కుక్కర్లో తయారు చేసుకోవచ్చు. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయేలాగా చాలా టేస్టీగా వచ్చేలా చెప్పాను. తప్పకుండా వీడియో చూసి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా ఒక గిన్నెను తీసుకొని అందులో ఒక గ్లాస్ బియ్యాన్ని వేసుకోవాలి. ఇవి స్టోర్ రైస్ అండి, అదే దోశలకు వాడతారు కదా, లేదంటే నార్మల్ రైస్ అయినా వాడుకోవచ్చు. వీటిని ఒక గ్లాస్ తీసుకున్నాను. మీ ఇంట్లో మనుషుల్ని బట్టి బియ్యాన్ని ఎక్కువ వేసుకోండి. వీటిని శుభ్రంగా ఒకసారి కడుక్కొని మంచినీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. తర్వాత బియ్యం నానిపోయాక ఒక కుక్కర్ని తీసుకొని అందులో ఒక గ్లాస్ బియ్యానికి 7 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. మీరు కుక్కర్ చిన్నదైతే పొంగిపోతాయంటే సపరేట్గా ఒక 2 నుంచి 3 గ్లాసులు వేడి చేసుకోండి. కుక్కర్లో ఒక 5 గ్లాసులు నీళ్ళు పోసుకొని కుక్కర్ మూతను పెట్టి ఒక 2 నుంచి 3 విజిల్స్ రానివ్వాలి. పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇలా విజిల్స్ అయిపోయి గ్యాస్ పోయాక తీసి చూస్తే చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల రాగి పిండిని వేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ కుక్కర్ మూతను పెట్టి విజిల్ తీసేసి ఒక 5 నిమిషాలు సిమ్లో మగ్గించుకోవాలి. ఇలా మగ్గించడం వలన రాగి పిండిలో ఉన్న పచ్చివాసన పోతుంది. తర్వాత ఇలా మూత తీసి సంగటి ఎనుపుకునే తెడ్డు ఉంటుందండి. ఇలా మీకు తెడ్డు లేదంటే ఒక గరిటెను తీసుకొని మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా పిండి ఇంకా బియ్యం అంతా కలిసిపోయేలాగా బాగా కలుపుకుంటూ మీకు మధ్యలో గట్టిగా అనిపిస్తే కొంచెం వేడి నీళ్ళు కూడా పోసుకొని ఇలా కలుపుకోవాలి. మీకు గట్టిగా కావాలా లూజ్గా కావాలా అనేది ఎనుపుకునేటప్పుడే కొంచెం వేడి నీళ్ళు కాంచి పోసుకొని మెత్తగా ఇలా ఎనుపుకుంటూ ఉండాలి. మీకు ఇలా రాకపోతే పప్పు ఎనుపుతారు కదా, ఆ విధంగా కాళ్ళ మధ్యలో పెట్టుకొని కూడా రౌండ్గా తిప్పుకుంటే మన సంగటి రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిపోయాక ఇలా చేతిని తడి చేసుకుంటూ సమానంగా అనుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక 2 నిమిషాలు సిమ్లో ఉంచుకోవాలి. మన సంగటి రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఒక చిన్న గిన్నెను తీసుకొని ఆయిల్ కానీ లేదా నీళ్లు తడిపి కానీ ఇలా కొద్దిగా వేసుకొని రౌండ్గా తిప్పారంటే మన సంగటి ముద్ద రెడీ అయిపోతుంది. చూసారుగా ఎంత చక్కగా సంగటి ముద్ద రెడీ అయిందో. మీరు కూడా తప్పకుండా ఇలా కుక్కర్లో చేశారంటే కొత్తగా చేసే వాళ్ళకు కూడా చాలా ఈజీగా వస్తుంది. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది కూడా. అలాగే ఈ సంగటిని నెయ్యి వేసుకొని ఏవైనా రోటి పచ్చళ్ళు లేదా ఏ గ్రేవీ కర్రీతో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చికెన్ మటన్ కర్రీలతో అయితే అదిరిపోతుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Subscribe.